హాయ్ ఫ్రెండ్స్, Vizag లో అంతా ఫుల్గా వర్షం వస్తుంది చూడండి. ఈ స్నేక్ ప్లాంట్ చూడండి, వాటర్ ఫుల్ మునిగిపోయింది. ఈ చెట్టు చూడండి, మొత్తం గొంగళ పురుగులంతా తినేస్తుంది. చూసారా ఎంతెంత వాటర్ వస్తుందో. చాలా దారుణంగా వర్షం పడుతుంది చూడండి. బాస్కో బాస్కో వర్షం పడుతుంది చూడు. టామీ టామీ మనీ ప్లాంట్ చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. చాలా ఎక్కువ పడుతుంది వర్షం. ఈ ప్లాంట్స్కి చూడండి చక్కగా వేర్లు ఎలా వస్తాయో, ఫ్రెష్గా ఉంది. ఓకే ఫ్రెండ్స్, నా చిన్న వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.